నమస్తే, నేను Priya. Welcome to Sarvodaya news. Kothur మున్సిపాలిటీలో విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు నీటి బకెట్లో పడి 16 నెలల చిన్నారి మృతి చెందింది. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు మున్సిపాలిటీలో బీహార్ రాష్ట్రానికి చెందిన ధర్మేందర్ చౌబే దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. ధర్మేందర్ దంపతులు వస్త్ర కంపెనీలో పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే శనివారం మధ్యాహ్నం కుటుంబ సభ్యులు ఇంటి పనుల్లో నిమగ్నమై ఉండగా పెద్ద కూతురు ఆడుకుంటూ ప్రమాదవశాత్తు అక్కడే ఉన్న నీటి బకెట్లో పడింది. బకెట్ నిండా నీళ్లు ఉండడంతో అందులో మునిగిపోయింది. అయితే కొద్దిసేపటి తరువాత తల్లిదండ్రులు పాప కనిపించకపోవడంతో ఇల్లంతా వెతికారు. ప్రయోజనం లేకపోవడంతో బయటకు వచ్చి చూడగా షాక్ తిన్నారు. చిన్నారి నీటి బకెట్లో విగత జీవిగా పడి ఉంది.
లడ్డుగా ఉండొచ్చు, అదే బకెట్ ఉండొచ్చు. సగం ఉన్నాయి కదా నీళ్ళు, జరనే ఉన్నాయి కదా. ఎవరు లేరు.
నారాయణగూడ కాలనీలో వినోద్ చౌబే గారి కుటుంబం దాదాపు 20 సంవత్సరాల నుంచి 20-25 ఏళ్ల నుంచి నారాయణగూడ కాలనీలో కొత్తూరు గ్రామంలో నివాసం చేస్తూ ఉన్నారు. ఈరోజు అనుకోకుండా మధ్యాహ్నం టైంలో ఈ యొక్క అబ్బాయి యొక్క కూతురు 2 సంవత్సరాల పాప ప్రమాదవశాత్తు ఆడుకుంటూ ఆడుకుంటూ పక్కనే ఉన్నటువంటి బాత్రూంలోకి వెళ్ళి అందులో ఉన్నటువంటి బకెట్లో వాటర్ ఫుల్గా ఉండడం కూడా గమనించకుండా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బకెట్లో పడిపోయింది. దాదాపు పడి కూడా గంట పైగా అవుతున్నాను కూడా వాళ్ళందరూ కూడా పాప ఎక్కడ పోయిందని చెప్పి దేవులాడుతుంటే కూడా కనిపించకపోవడంతో అనుమానం వచ్చి బాత్రూంలోకి వెళ్ళి చూడగా ఆ యొక్క బాత్రూంలో ఆ యొక్క పాప శవమై కనిపించింది. కాబట్టి నారాయణగూడ కాలనీ వాసులందరూ కూడా ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేమంతా భావిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా కాలనీలో ఉన్న వాళ్ళు బకెట్లలో, బాత్రూంలో ఉన్నటువంటి బకెట్లలో కానీ ఫుల్ నీళ్లు నింపకుండా ఉండాలి. అదేవిధంగా ఇంటి ముందు ఉన్న సంపుల పైన కూడా ఎవరు కిందికి దిగకుండా రక్షణ కవచంగా ఏదైనా మూత లాంటిది మూసిపెట్టాలి. అదేవిధంగా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా తమ యొక్క పిల్లల పైన కొంచెం దృష్టి పెట్టి వాళ్ళు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తారు అని చెప్పి చూసి జాగ్రత్త పడాల్సిందిగా కోరుతా ఉన్నాం.